Welcome to our channel. పితృదోషం వల్ల అనేక సమస్యలు కలుగుతాయి. ఇంట్లో నిత్యం ఘర్షణ వాతావరణం అనేది ఉంటూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇంట్లో అశాంతి రాజ్యమేలుతుంది. అలాంటి వేళ పితృదోషం తొలగాలంటే ఈ విధంగా చేయాలని చెప్తూ ఉన్నారు జ్యోతిష్య పండితులు. మరణానంతరము పితృదేవతలకు సరిగ్గా గౌరవించకుంటే కుటుంబం పలు వివాదాలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని పితృదోషం అంటారు. జ్యోతిష్య శాస్త్రంలో పితృదోషానికి ప్రధాన దోషంగా పరిగణిస్తారు. ఇది వ్యక్తితో పాటు అతని కుటుంబంపై కూడా తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మన వంశంలోని మరణించిన వారికి మతపరమైన ఆచారాలు అంటే శ్రద్ధ లేదా తర్పణ సకాలంలో నిర్వహించాల్సి ఉంటుంది. అలా చేయకుంటే పితృదోషం అంటుకుంటుంది. కుటుంబ సభ్యుల్లో అకాల మరణం సంభవిస్తే వారు మోక్షాన్ని పొందలేరు. వారి కోరికలు నెరవేరుకుంటే వారి జీవితంలో ఏదైనా పాపం చేసి ఉంటే అది వారి భవిష్యత్తు తరాలకు ప్రభావితం చేస్తుంది. ఈ దోషాన్ని తొలగించుకోవాలంటే ఇదే సరైన సమయము. ఈ పితృదోష నివారణకు జ్యోతిష శాస్త్ర గ్రంథాల్లో అనేక నివారణ యోగాలు ప్రభావితమవుతాయి. వీటిని నమ్మకంగా పాటించడం ద్వారా ఆ దోష ప్రభావం తగ్గుతుంది. అంతేకాదు, జీవితంలో సానుకూల మార్పులు సైతం సంభవిస్తాయి. ప్రస్తుతం జూలై మాసంలో ఆషాఢ మాసం వస్తుంది. ఈ యొక్క మాసంలో శ్రావణ మాసం ప్రారంభానికి ఒక రోజు ముందు వచ్చే రోజున పూర్వీకులు నీటితో పాటు నల్ల నువ్వులను సమర్పించాలి. ఇది పూర్వీకులకు శాంతి కలిగిస్తుంది. తాటి చెట్టు కింద దీపం వెలిగించాలి. మధ్యాహ్నం రావి చెట్టుకి నీరు పోయాలి. పువ్వులు, అక్షత, పాలు, గంగాజలంతో పాటు నల్ల నువ్వులు సమర్పించడం ద్వారా మీ పూర్వీకులను స్మరించుకోవాలి. సాయంత్రము అరటి చెట్టు కింద దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఒక ఆవు, కుక్క, కాకికి ఆహారం పెట్టండి. ఒక ఆవుకి, కుక్కకి, కాకి ఆహారం పెట్టండి. వీటిని పూర్వీకుల చిహ్నంగా పరిగణిస్తారు. ఇంటి దక్షిణ భాగంలో మీ పూర్వీకుల చిత్రాన్ని ఉంచండి. ప్రతిరోజు వారికి దండలు సమర్పించి నమస్కారం చేయాలి. పూర్వీకులకు పట్ల అగౌరవం, పూర్వీకులను అవమానించినట్లయితే లేదా విస్మరించినట్లయితే, కుటుంబ సాంప్రదాయాలు, మతపరమైన ఆచారాలు పాటించుకుంటే పితృదోషం సమర్ సంప్రాప్తిస్తుందంటారు. అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకంలో సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి, కుజుడు, శని వంటి గ్రహాలు నిర్దిష్ట స్థానం వల్ల లేదా రాహుకేతు ప్రభావం వల్ల పితృదోషం సంభవిస్తుందని నమ్ముతారు. పితృదోషం కారణంగా ఒక వ్యక్తి జీవితంలో అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. వివాహ అనుకూలత లేదా సంఘర్షణలతో నిరంతర ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ తర్వాత వైవాహిక జీవితంలో ఒత్తిడి ఎదుర్కొంటారు. కొన్నిసార్లు ఈ సంఘర్షణలు విడాకుల వరకు కూడా వెళ్తుంది. పిల్లలు లేకపోవడం, పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కాలం జీవించలేకపోవడం, పిల్లల మానసిక వికలాంగులు లేదా వికలాంగులు కావడం జరుగుతుంది. నిరంతరం అనారోగ్యంతో పాటు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న కుటుంబ సభ్యుల చికిత్సకు కావాల్సిన ప్రభావాన్ని ఉంటుంది. ఇంట్లో నిత్యం ఘర్షణలు ఉంటాయి. వ్యాపారంలో నిరంతరం కష్టాలు, ఉద్యోగంలో సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ లక్ష్యాలకన్నీ పితృదోషం వల్ల సంభవిస్తాయి. ఈ నేపథ్యంలో ఆషాఢ అమావాస్య రోజు పైన చెప్పినటువంటి దోష నివారణలు చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.